విహారీ కనక మహాలక్ష్మి ఇద్దరు కూడా ఆఫీస్కి వెళ్తూ ఉంటారు. అలా కారులో ఆఫీస్కి వెళ్తున్నప్పుడు విహారీ కనక మహాలక్ష్మితో చాలా ప్రేమగా ఉంటాడు. దారిలో కనక మహాలక్ష్మి విహారీ ఇద్దరూ కలిసి కొబ్బరి బొండం తాగుతారు. ఇక ఇంతలో కనక మహాలక్ష్మి చెప్పు తెగిపోవడంతో విహారీ దగ్గరుండి చెప్పు కుట్టించుకొని వచ్చి అలా కనక మహాలక్ష్మి కాలు పట్టుకొని మరీ తనకి తొడుగుతూ తన మీద ఎంత ప్రేముందో వ్యక్తం చేస్తూ ఉంటాడు. విహారీ తన మీద చూపిస్తున్న ప్రేమకు కనక మహాలక్ష్మి కూడా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. తర్వాత ఇద్దరూ కలిసి కారులో మళ్ళీ ఆఫీస్కి వెళ్తూ ఉంటే ఇక ఇంతలో ప్రాజెక్ట్ ఒకటి ఓకే అయినట్టుగా మెయిల్ రావడంతో ఇక ఇదే విషయం గురించి లక్ష్మి విహారికి చెబుతూ ఉంటే అప్పుడు విహారీ, ఇదంతా నీ వల్లే సాధ్యమైంది లక్ష్మి, కాబట్టి నేను నీకు ట్రీట్ ఇద్దాం అనుకుంటున్నాను, పానీపూరి తింటావా అని చెప్పి అంటూ ఉంటే పానీపూరి ఇష్టపడని అమ్మాయి ఎవరైనా ఉంటారా అని చెప్పి అలాగే విహారీ గారు తిందాం పదండి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. విహారీ లక్ష్మి ఇద్దరూ కలిసి పానీపూరి బండి దగ్గరికి వెళ్ళి నిలబడతారు. ఇక అప్పుడు విహారీకి పానీపూరి తినడం రాకపోవడంతో లక్ష్మి నవ్వుతూ, విహారీ గారు మీకు పానీపూరి తినడం రాదా అని చెప్పి అంటూ ఉంటే, నిజం చెప్పన లక్ష్మి, పానీపూరి నేను తినడం ఇదే మొదటిసారి. ఎప్పుడు అలా రోడ్డు పక్కన నిలబడి తింటున్న వాళ్ళను చూడడమే తప్ప ఎప్పుడూ కూడా తినలేదు. తినాలని ఎన్నోసార్లు అనుకున్నాను కానీ కుదరలేదు అని చెప్పి అంటూ ఉంటాడు. పానీపూరి తినడం ఎలాగో నేను మీకు నేర్పిస్తాను అని చెప్పి, ఇదిగోండి ఇలా ఆనియన్స్ వేసుకుని ఇలా ఒకేసారి నోట్లో పెట్టేసుకొని తినాలి అని చెప్పి అలా లక్ష్మి దగ్గరుండి విహారికి పానీపూరి తినిపిస్తూ ఉంటుంది. వావ్, చాలా బాగుంది లక్ష్మి, పానీపూరి టేస్టే అదిరిపోయిందో లేదంటే నీ చెయ్యి తాకడం వల్ల దాని టేస్ట్ పెరిగిందో తెలియడం లేదు అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. దాంతో లక్ష్మి, విహారీ గారు మీరు మరీ మాటలు బాగా నేర్చారు. నాకు పానీపూరి అంటే చాలా ఇష్టం. మా ఊర్లో ఉన్నప్పుడు ప్రతి బుధవారం రోజున సాయంత్రం మా ఇంటి ముందుకి బండి వచ్చేది. ఆ బండి ఎప్పుడెప్పుడు వస్తుందా అని చెప్పి వారం అంతా కూడా ఎదురు చూసేవాళ్ళం అని చెప్పి అలా లక్ష్మి తన చిన్నప్పటి విషయాలను విహారీతో పంచుకుంటూ ఉంటే విహారీ ఇక లక్ష్మి గలగల మాట్లాడుతూ ఉంటే తనని అలా చూస్తూ పానీపూరిని ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. లక్ష్మి ఇంకొకసారి తినిపించవా అని చెప్పి విహారీ అడిగి మరీ అలా లక్ష్మి తినిపిస్తున్న పానీపూరిని తింటూ ఉంటాడు. ఇప్పుడు నేను నీకు తినిపిస్తాను అని చెప్పి విహారీ లక్ష్మికి పానీపూరి తినిపిస్తాడు. ఇక అలా ఒకరికొకరు పానీపూరి తినిపించుకుంటూ ఉంటే అప్పుడే అటువైపుగా అంబిక వస్తుంది. వాళ్ళిద్దరినీ చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదేంటి వీళ్ళు మరీ ఇంత చనువుగా ఉన్నారు, నేను ఊహించినట్టుగా వీళ్ళ మధ్య ఏదో బంధం గట్టిగానే పెనవేసుకుంది అని చెప్పి వెంటనే ఈ విషయం సహస్రకు చెప్పాలనుకొని క్లోజ్గా ఉన్న వాళ్ళిద్దరిని వీడియో తీసి ఇక అలా షాకింగ్గా వాళ్ళని చూస్తూ ఉంటుంది. అంబిక వాళ్ళని చూడడం విహారీ లక్ష్మి ఇద్దరూ కూడా గమనిస్తారు. ఇక వెంటనే అంబిక అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది.
అంబిక అమ్మగారు మనల్ని చూసేశారు, ఇప్పుడు ఇంట్లో ఈ విషయం గురించి చెప్తే ఎంత పెద్ద గొడవ జరుగుతుందా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అవును లక్ష్మి, నేను కూడా అదే విషయం గురించి ఆలోచిస్తున్నాను. ఏదో ఒక విధంగా ఈ విషయం సహస్ర ముందు మేనేజ్ చేయాలి పద అంటూ విహారీ లక్ష్మిని తీసుకుని ఇంటికి వస్తాడు. ఇక అప్పుడు అంబిక సహస్ర సహస్ర అంటూ కంగారుగా తన దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తుంది. ఏంటి పిన్ని, ఏమైంది, ఎందుకు అలా కంగారుగా ఉన్నావు, అయినా ఆఫీస్కని వెళ్ళావు కదా, అప్పుడే వచ్చేసావేంటి అని చెప్పి అంటూ ఉంటే ఒక్కసారి ఈ వీడియో చూడు అంటూ లక్ష్మి విహారీ ఇద్దరు ఒకరికొకరు పానీపూరి తినిపించుకునే వీడియోని సహస్రకి చూపిస్తుంది. నేను నీకు ఇంతకు ముందు ఎన్నోసార్లు ఆ లక్ష్మి గురించి హెచ్చరించాను, చూడు ఆ లక్ష్మి అనుకున్నంత పని చేసేసింది, విహారిని వల్ల వేసుకుంది. విహారీ లక్ష్మి ఇద్దరు ఒకరికొకరు ఎలా పానీపూరి తినిపించుకుంటున్నారో చూడు. విహారీ నిన్ను దూరం పెట్టడానికి కారణం ఈ లక్ష్మిని. ఈ మధ్య విహారీ పూర్తిగా ఆ లక్ష్మి మాయలో పడిపోయాడు, అందుకే నిన్ను సరిగ్గా పట్టించుకోవడం లేదు అని చెప్పి అంబిక మరింత సహస్రాన్ని రెచ్చగొడుతూ ఉంటుంది. ఇక సహస్ర ఆ వీడియో చూసిన తర్వాత ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. నువ్వెందుకే ఏడుస్తున్నావు, ఆ దరిద్రాన్ని ఇంట్లో తీసుకొచ్చి పెట్టినందుకు ఇదిగో ఈ యమునను అనాలి అని చెప్పి పద్మాక్షి యమున మీద మండిపడుతూ ఉంటుంది. అమ్మ మహాతల్లి, చాలా గొప్ప అమ్మాయిని ఇంట్లో తీసుకొచ్చి పెట్టావు, దీనికి పెళ్ళైంది, మొగుడు ఎక్కడున్నాడో తెలీదు, అయినప్పటికీ ఇది మాత్రం పరాయి మగవాళ్లను వల్ల వేసుకుని దాని పాటికి అది ఎంజాయ్ చేస్తుంది అని చెప్పి పద్మాక్షి లక్ష్మి గురించి ఎంతో నీచంగా మాట్లాడుతూ ఉంటుంది. పద్మాక్షి అసలు వాళ్ళిద్దరూ ఇంటికి వచ్చిన తర్వాత ఏం జరిగిందో అడిగి తెలుసుకుందామని చెప్పి అప్పటి వరకు తొందరపడొద్దని అంటూ ఉంటే లక్ష్మి అటువంటిది కాదని యమున అంటూ ఉంటే ఇంకా ఆ లక్ష్మిని సమర్థించుకుని రావడానికి నీకు సిగ్గుగా అనిపించడం లేదా, కళ్ళ ముందు సాక్ష్యం కనిపిస్తుంది కదా అని చెప్పి పద్మాక్షి మండిపడుతూ ఉంటుంది. ఇక విహారీ లక్ష్మి ఇద్దరు కూడా టెన్షన్గా ఇంటికి వస్తారు. ఇక అలా సహస్ర లక్ష్మిని చూడగానే తన మీద విరుచుకుపడుతూ, ఏమే నీకు వల్ల వేసుకోవడానికి నా బావ తప్ప ఇంకెవరూ దొరకలేదా అంటూ అలా జుట్టు పట్టుకొని రెండు చంపలు కూడా వాయిస్తూ ఉంటుంది. దాంతో విహారీ సహస్ర మీద చెయ్యెత్తుతాడు. ఇంకెందుకు బావా ఆగిపోయావు, కొట్టు, నిన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించాను కదా, అందుకు నాకు తగిన శాస్తి జరగాల్సిందే అని చెప్పి సహస్ర, ఒసే లక్ష్మి, నువ్వు ఎప్పుడైతే ఈ ఇంట్లో అడుగు పెట్టావో అప్పుడే మా బావ మనసు పూర్తిగా మారిపోయింది, నెమ్మది నెమ్మదిగా మా మధ్య దూరం పెరిగింది. నువ్వు పెళ్ళైన ఆడదానివే కదా, హాయిగా నీ భర్తతో కలిసి కాపురం చేయక ఇదేం పోయేకాలం అని చెప్పి సహస్ర లక్ష్మి మీద మండిపడుతూ ఉంటే ఇందులో లక్ష్మి తప్పేమీ లేదు. నాకే పానీపూరి తినాలనిపించింది, పానీపూరి తినడం ఎలాగో తెలియకపోవడంతో లక్ష్మి నాకు హెల్ప్ చేసింది అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. నేనే తనని పానీపూరి తినిపించమని అడిగాను, దాంతో తను తినిపించింది అంతే అని చెప్పి విహారీ అంటూ ఉంటే అప్పుడు సహస్ర, ఇక చాలు బావా, దాన్ని వెనకేసుకొచ్చింది చాలు, నీకు అర్థమవుతుందో లేదో ఒక పని మనిషిని వెనకేసుకుని వస్తూ నువ్వు నన్ను చాలా చాలా బాధ పెడుతున్నావు అని చెప్పి అలా సహస్ర ఎంతగానో ఏడుస్తూ గదిలోకి వెళ్ళిపోతుంది. ఇక పద్మాక్షి కూడా లక్ష్మి చెంప పగలగొడుతూ, ఒసే దరిద్రపు కొట్టుదానా, నువ్వు ఎప్పుడైతే ఈ ఇంట్లో అడుగు పెట్టావో అప్పటి నుండి నా కూతురికి అసలు మనశ్శాంతి అనేదే లేకుండా పోయింది. మర్యాదగా నీ అంతట నువ్వే ఈ ఇల్లు వదిలేసి వెళ్ళిపో, లేదంటే నేను నిన్ను మెడ పట్టుకొని బయటకు గెంటేస్తాను. నీకు ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తున్నాను, మర్యాదగా నీ మెడలో తాళి కట్టిన వాడిని తీసుకొని రా, లేదంటే నువ్వే ఇంట్లో నుండి వెళ్ళిపో. ఇరవై నాలుగు గంటలు గడిచిన తర్వాత నీ మొగుడెవరో నువ్వు చెప్పలేకపోతే ఇంకా ఈ ఇంట్లోనే ఉండాలని నిర్ణయించుకుంటే అప్పుడు నేనేం చేస్తానో నాకే తెలీదు అంటూ పద్మాక్షి లక్ష్మికి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక దాంతో అందరూ లక్ష్మిని అలా అవమానిస్తూ ఉంటే విహారీ కూడా ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. ఇక ఆ రోజు రాత్రి విహారీ లక్ష్మి దగ్గరకు వచ్చి, లక్ష్మి, అందరి ముందు నువ్వు నా కోసం అవమానాల పాలు అవుతుంటే నేను చూస్తూ ఊరుకోలేకపోతున్నాను, నీకు న్యాయం చేయాలని నిర్ణయించుకున్నాను. ఇకపై నువ్వు ఈ ఇంట్లో పని మనిషిగా నిందలు పడాల్సిన అవసరం లేదు. రేపే నువ్వు ఈ ఇంటి నుండి వెళ్ళిపోతున్నావు అని చెప్పి విహారీ అంటూ ఉంటే లక్ష్మి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. విహారీ గారు అంటే నన్ను మీ జీవితంలో నుండి వెళ్ళిపోమంటున్నారా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. లేదు లక్ష్మి, నా ఉద్దేశం అది కాదు, ఇక మీదట నువ్వు పని మనిషిగా ఇక్కడ ఉండకూడదు అంటున్నాను. నా భార్యగా నా ఇంట్లో ఉంటావు. ఇంట్లో ఈ విషయం చెప్పేంత వరకు నువ్వు గెస్ట్ హౌస్లో ఉండు అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఈరోజు రాత్రికి నువ్వు బట్టలు సర్దుకొని రెడీగా ఉండు, మనం గెస్ట్ హౌస్కి వెళ్తున్నామని చెప్పి ఈ రోజు నుండే మనం భార్యాభర్తలుగా కొత్త జీవితాన్ని మొదలు పెట్టబోతున్నామని చెప్పి విహారీ లక్ష్మికి చెబుతాడు. ఇక విహారీ తీసుకున్న నిర్ణయానికి లక్ష్మి ఎంతగానో కంగారు పడుతూ ఉంటుంది. ఆ రోజు రాత్రి లక్ష్మి విహారీ చెప్పినట్టుగానే ఇంట్లో నుండి గెస్ట్ హౌస్కి వెళ్ళిపోతుంది. ఇక విహారీ కూడా గెస్ట్ హౌస్కి వస్తాడు. అక్కడ లక్ష్మి కోసం అని చెప్పి ఒక సర్ప్రైజ్ని ఏర్పాటు చేస్తాడు. గెస్ట్ హౌస్ అంతా కూడా ఎంతో అందంగా డెకరేట్ చేస్తాడు. ఇక అక్కడ వాళ్ళిద్దరికీ ఫస్ట్ నైట్ ఏర్పాటు చేస్తాడు. ఇన్ని రోజులు నేను నీకు మంచి జీవితాన్ని ఇవ్వలేకపోయాను, ఇక మీదట నీకు నా భార్య స్థానాన్ని ఇవ్వబోతున్నాను. భార్యాభర్తలుగా మనం ఈ రోజు నుండే కొత్త జీవితాన్ని ప్రారంభించబోతున్నాము. మనస్ఫూర్తిగా నిన్ను నా భార్యగా ఆహ్వానిస్తున్నాను అని చెప్పి విహారీ అలా లక్ష్మికి I love you చెప్పి ప్రపోజ్ చేస్తాడు. ఇక ఆ విధంగా ఆ రోజు గెస్ట్ హౌస్లో లక్ష్మి విహారీల మొదటి రాత్రి జరిగిపోతుంది.